మధ్యన ఏవో చిన్న చిన్న పోస్టులు చూస్తున్నాను. మా ఎంపీ గారు అసలు ఊళ్ళో కనపడుతున్నారా? ఎంపీ గారు ఏం, నాకున్న అవగాహన ప్రకారం రైల్వే డిపార్ట్మెంట్ గురించి మాట్లాడతాను. నేను మోడీ గారికి ఒక లెటర్ పెట్టాను, ఈ రైల్వే బోర్డుని వెంటనే రద్దు చేయండి అని. రైల్వే బోర్డునే రద్దు చేయమన్నాను. ఎందుకంటే ఇది చెప్పి క్లోజ్ చేసేస్తాను. కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు వినాలనేది ఆఫ్ the record మీరు ఏం చేస్తారో తెలియదు. నేను మీరు కావాలంటే బ్రేక్ చేసేయండి, మీరు కావాలంటే ఎక్కువైతే బ్రేక్ చేసేయండి.
కాదు కాదు,
ఈ నాకు బంగారు లక్ష్మణ్ గారు రైల్వే మంత్రి. రైల్వే మంత్రి అయితే ఆయనకు ముందే మరి గోదావరి స్టేషన్ డెవలప్ చేశారు. మీరు చిన్నపిల్లలు, గోదావరి స్టేషన్ ముందు ఆ బ్లాక్లో మొక్కలు అవి ఉన్నాయి కదా, అందులో పోలీస్ క్వార్టర్స్ ఉంటాయి, దాన్ని ఖాళీ చేయించారు. పాపం పోలీసు వాళ్ళు ఎక్కడికో పోయి కొట్టుకున్నారు. ఈ క్వార్టర్స్ అన్నీ తీసేశారు. దీని పక్క దీని ముందు పెద్ద ఏదో మొక్కలు పెట్టారు. ఇది కాకుండా ఏం చేశారంటే ఆ స్టేషన్ యొక్క రైల్వే ప్లాట్ఫారం పొడవు పెంచేశారు. ఎక్కడ దాకా? లక్ష్మీవారిపేట 2 దాకా పెంచేశారు. అటువైపు కూడా గోదావరి వైపు పెంచేశారు. అంత క్రితం సర్కార్ ఎక్స్ప్రెస్ ఆగింది, బొకారో ఆగేది. నేను ఆ బొకారోలో రాత్రి 10 గంటలకి 12 గంటలకి భీమవరంలో దిగిపోను చదువుకోవడానికి వెళ్ళినప్పుడు. అలానే రిటర్న్ గౌతమి వచ్చేది. ఈ స్టేషన్ కట్టిన తర్వాత ఇవన్నీ ఆపేశారండి. ఎంత డబ్బు పెట్టి స్టేషన్ కట్టుకోవడం ఏంటి, ఇవన్నీ ఆపేయడం ఏంటి, ఎందుకు ఆపేస్తున్నారు ఇవన్నీ? బంగారు లక్ష్మణ్ గారిని అప్పుడు చెప్తే పెద్ద ఆయన అక్కడికి వచ్చాడు. ఏంటి మా వాళ్ళు ఎలా అడుగుతున్నారంటే ఆఫీసర్లు అందరూ వచ్చి, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన భాష ఉంటుంది, రైల్వేకు ఒక ప్రత్యేకమైన టెర్మినాలజీ ఉంటుంది, అది ఎవరికి అర్థం కాదు. వాడు ఏదో భాషలో చెప్తాడు, కుదరదంటే రాదు అంటాడు. ఇంకేమర్థం అవుతుంది సార్? ఇది పరిస్థితి. ఇక్కడ కొవ్వూరు, అక్కడ రైళ్ళు ఆపమంటాం, వాళ్ళు పాతే తీసేస్తారు అందులో వచ్చి. చాగలికి ప్రతి సంవత్సరం ₹1 కోటి పెడతారండి. చాగల్లో ఆగి కూడా ఎవడు, దాని పక్కన ఉన్న దాంట్లో 50 లక్షలు పెడతారు ప్రతి సంవత్సరం కూడా మెయింటెనెన్స్. అక్కడ ఎవడు ఆగడం. ఆగి చోట రైళ్ళు ఆపరు, ఆగి చోట రైళ్ళు ఆపరు వాళ్ళు. మీ అందరికీ చెప్తున్నాను, భరత్ గారు చాలా గర్వంగా ఏం చెప్పేవాడు అంటే, నేను రైల్వే స్టేషన్ ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా బొమ్మలన్నీ మనకు చూపించేవాడు. ఎటువైపుని? అటువైపుని, వెస్ట్ వైపుని,
east
east వైపు కాదు, అటువైపుకి చెప్పించేవాడు.
వెస్టే చేస్తానండి.
వెస్టే చేస్తానని ఒడేట ఆ రైల్వే ఆఫీసర్లు ఏం చెప్తే వినవలసిందే. ఈ భరత్ తప్పు కాదు, భరత్ కాదు, ఎవడు ఏం చేయలేరు వాళ్ళు. రైల్వే అనే దానికి ఒక సపరేట్ కోర్టు ఉంటుందన్నమాట. ఆడ భాష మనకి ఎవరికి అర్థం కాదు. ఏ ఎంపీ మాట వినరు వాళ్ళు, ఏ ఎంపీ మాట కూడా వినరు వాళ్ళు.
మా సత్యనారాయణరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు నిడదవోలులో రత్నాచలం ఆపమనేవాడు ఆయన మంత్రి. నిడదవోలు వెళ్ళినప్పుడల్లా తినేస్తున్నాడు. దత్తాత్రేయ ఏమయ్యా నన్ను ఇక్కడ తినేస్తున్నారే, నువ్వు ఆపుతా ఆపకపోతే నేను ఆ పట్టాల్లో కూర్చుంటానని వాడు పెద్ద ఆయన. అది ఏడుపు. క్యాబినెట్ మినిస్ట్రీ ఫైల్ అన్ని పట్టుకుని రైల్వే బోర్డుకి వెళ్తాడు. సార్ మా వాళ్ళు అడుగుతున్నారు సార్, ఇది ఎక్కడైనా ఆపడానికి అవకాశం ఉంటే చూడండి. అలాంటి మోడల్లోంచి నేను ప్రెసిడెంట్గా ఉండగా 4 హాల్ట్లకి నేను లెటర్ ఇచ్చాను. ఇవన్నీ నాకు తెలుసు కూడా. అవతలోడు వచ్చి పీకుతున్నాడు, అసలు అది మనం పట్టించుకోరే, మంత్రుల్లో ఎలా ఉంటే ఇప్పుడు ఎలా జరుగుద్ది, నన్ను లెటర్ ఇమ్మంటారంటే మీరు ఇవ్వండి సార్, మేము ఏదో తిప్పలు పడతాం. 4 చోట్ల ట్రైన్ లాగినాయి. ఇప్పుడు మేడం గారు వచ్చిన తర్వాత ఈ రైల్ని ఈస్ట్ వైపుకి, మన పార్టీలో ఒక ఆయన ఉన్నాడు ఉన్నికృష్ణ అని, అతను రైల్వేలో బాగా అనువజ్ఞుడు. మరి గత పుష్కరాలు కట్టే ముందు పుష్కరాలు అటువైపున మనం రోడ్డు వేయించాం బుచ్చి చౌదరి గారు. ఇప్పుడు ఊరంతా ఇటువైపున ఉంది, ఊరు అటువైపున ఇన్నిస్పేట నుంచి కొంత ఉంటుంది, ఇటువైపున కూడా బాగా డెవలప్ అయింది కదా. ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేశాడు వెళ్ళి ఎంపీ గారికి. ఎంపీ గారు మినిస్టర్తో మాట్లాడారు. మినిస్టరు వెంటనే టీముని నువ్వు వస్తావా ఉన్నికృష్ణ అని అడిగింది ఆవిడ. నేను వస్తా అన్నాడు. ఇతను ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ స్టేషన్ ఇప్పుడు ఇటువైపు మారిపోతుంది. It's not an ordinary thing. రోజు మనలో ఉండడం, ఇలాంటివి పుష్కరాలకి కొన్ని పనులు చేయడం, రైల్వే హాల్ట్స్ గురించి వర్కౌట్ చేయడం, ఇలా చాలా వరకు కామన్ బ్రిడ్జి అక్కడ దివాన్ చెరువు దగ్గర ఫ్లైఓవర్ కట్టించడం, ఇవన్నీ కూడా నిత్యం గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని నిరంతరం కూడా వారి యొక్క ఆవిడ సీనియర్ ఎంపీ, ఎక్స్ మినిస్టరు, ఆవిడ అడిగితే ఏ మంత్రి కూడా ఇంటర్వ్యూ అనేటువంటి పరిస్థితి ఉండదు. ఆ విధంగా నిరంతరం మన రాజమండ్రి సెగ్మెంట్ మీద దృష్టి పెట్టడం, అనేకమైన కార్యక్రమాల్లో అభివృద్ధి చెయ్యాలి, ఏదో రాజమండ్రికి చెయ్యాలి, ఈ పుష్కరాలను కూడా బాగా జరిపించాలి అనే మనస్తత్వంతో వారు పనిచేస్తున్నారని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.